Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి weight loss recipe oats and chia pudding. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇలా ఒక చిన్న గ్లాస్ ఓట్స్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ సేమ్ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు కాచి చల్లార్చుకున్న మిల్క్ కూడా వేసుకోండి. 1.5 స్పూన్ వరకు చియా సీడ్స్ వేసుకొని బాగా కలిపి ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేయండి. పాలు కాచి చల్లార్చుకున్నాయి కదా, ఏం విరిగిపోవు, పచ్చిపాలు అయితే విరిగిపోతాయి. మీరు బయటైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇలా కలుపుకున్నదాన్ని మూత పెట్టేసి మార్నింగ్ వరకు అలా వదిలేయండి. మార్నింగ్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా? చూసారు కదా, oats and chia seeds double quantity అయ్యాయి. వెయిట్ లాస్కి ఓట్స్ అండ్ చియా సీడ్స్ ఎంతో సహకరిస్తాయండి. ఒకసారి ఇలా ఓట్స్ అండ్ చియా పుడ్డింగ్ చేసుకొని తినండి, మీకు ఒక 10 డేస్లో రిజల్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ ఒక బనానా కూడా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ బనానా వేసుకుంటున్నాను, మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు, సిట్రిక్ ఫ్రూట్స్ తప్పనిచ్చి. అంటే పుల్లటి పదార్థాలు ఏవి వాడొద్దు, అంత బాగోదు. బనానా స్లైసెస్ మొత్తం పుడ్డింగ్లో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్ట్గా ఉండే అండ్ వెయిట్ లాస్కి ఎంతో సహాయపడే oats and chia pudding ready. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరెన్నో వెయిట్ లాస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.